హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. చిట్కెలో చేసుకునే కొత్తిమీర రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా కనుక చేశారంటే పిల్లలు లంచ్ బాక్స్లో మెతుకు కూడా మిగిల్చరు, అంత టేస్టీగా ఉండిద్ది. ముందుగా ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకుంటున్నాను. కట్ట కాడలతో సహా తీసుకోండి. ఒకటికి రెండు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలాగా మీడియం సైజ్గా కట్ చేసుకోండి. అంటే కట్టని రెండు మూడు సార్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీర కట్టను మిక్సీ జార్లోకి వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక కట్ట కొత్తిమీరకి మూడు పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మూడు పచ్చిమిర్చి వేసుకొని నూనె ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే లెమన్ జ్యూస్ ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. నూనె వేయడం వలన మనకి ఈ కొత్తిమీర పేస్ట్ అనేది రంగు మారకుండా ఉండిద్ది. ఇలాగ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. నూనెను వేసుకొని ఐదు లవంగాలు, రెండు ఇంచుల సైజ్ అంతా దాల్చిన చెక్క వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. టేస్ట్ బాగుండిద్ది. థర్టీ సెకండ్స్ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పావు కప్పు దాకా జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని సన్నగా కట్ చేసిన ఆలు ముక్కలు ఒక ఎనభై శాతం ఉడికించుకొని వేసుకోండి. అంటే ఆల్మోస్ట్ ఉడికేదాకా నీటిలో ఉడికించుకొని వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని దోరగా వేయించుకోండి. ఆలు అనేది ఇలాగ లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు పసుపు పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకోండి. కొత్తిమీర పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మిగిలిపోయిన అన్నం లేకపోతే వేడి వేడి అన్నం కొంచెం లైట్గా చల్లారిన తర్వాత వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. కారం సరిపోకపోతే బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. పెప్పర్ పౌడర్ వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకునేటప్పుడు మీరు కావాలంటే ఒక టీ స్పూన్ నెయ్యి వేసైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నెయ్యి వేయకపోయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి పక్కన రైతా ఇలాంటివి ఏమీ అవసరం లేదు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.